Sangareddy జిల్లా చౌటకూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతు ఆత్మహత్య యత్నం తీవ్ర ఉద్రిక్తత కలిగించింది. చౌటకూరు శివార్లోని సర్వే నెంబర్లు పదిహేను బై ఇరవై ఏడు, పదిహేను బై ముప్పై ఒకటిలో గత యాభై ఏళ్లుగా కబ్జాలో ఉంచి సాగు చేస్తున్న భూమిపై జరుగుతున్న వివాదం కారణంగా తనను వేధింపులకు గురి చేస్తున్నారని రైతు దూడ మల్లేశం ఆవేదన వ్యక్తం చేశారు. మల్లేశం తెలిపిన వివరాల ప్రకారం తన ముప్పై ఏడు గుంటల భూమిలో కెనాల్ కాల్వ కోసం ఏడు గుంటలు వెళ్లిన తర్వాత మిగిలిన ముప్పై గుంటల భూమి రిజిస్ట్రేషన్ విషయంలో ఇబ్బందులు తలెత్తాయి. ఈ పరిస్థితిని సద్వినియోగం చేసుకుని పర్వతం విజయభాస్కర్ రెడ్డి, పర్వతం విష్ణువర్ధన్ రెడ్డి, పర్వతం అన్వేష్ రెడ్డి తమను వేధింపులకు గురిచేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఈ నేపథ్యంలో సమస్యను పరిష్కరించాలని తహసీల్దార్ కార్యాలయం ఎదుటకు వచ్చిన మల్లేశం తీవ్ర ఆవేశంతో తన ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యను యత్నించాడు. అక్కడే ఉన్న సిబ్బంది, స్థానికులు వెంటనే అడ్డుకుని ఆయనను రక్షించారు. రైతు మల్లేశం ఫిర్యాదును తీసుకుని విచారణ చేపడతామని, భూ వివాదంపై సంబంధిత శాఖలు తగు చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.
సంగారెడ్డి డిస్టిక్. మేము ఫిఫ్టీన్ ట్వంటీ సెవెన్ అనే సర్వే నంబర్లో గత యాభై సంవత్సరాల నుంచి కబ్జాలోనే ఉన్నాము. అప్పుడు యాభై సంవత్సరాల క్రితం వాళ్ళు మాకు దానం ఇచ్చిరా ఏమి ఇచ్చిరా అనేది మాకు తెలియదు సార్. మా నాన్నమ్మ వాళ్ళ నుంచి, మా తాతల వాళ్ళ నుంచి, మా తండ్రి వాళ్ళ నుంచి ఇప్పటి వరకు స్టిల్ కబ్జాలోనే ఉన్నాం సార్. కానీ వారి పట్టా మాత్రం వేరే వాళ్ళ పేరు మీద చూపిస్తుంది. దాని గురించి అడగడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తే కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళని అడుగుతూ ఉన్నాం, ఇవాళ చేసిస్తాము రేపు చేసిస్తామంటని సంవత్సరాలే గడుస్తున్నాయి కానీ వాళ్ళు ఎటువంటి స్పందించడం లేదు. ఏమన్నా అంటే మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి, ఏదైనా చేసుకోండి, మేమైతే తర్వాత చేసేయం అని అంటున్నారు సార్. పేరు మల్లేశం సార్, చోట్కూరు. మా నాన్న మానయ్య, మా బాబాయ్ అలసిపోయినా సార్. వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ ఇవ్వకపోవడంతో ఈరోజు ఎంఆర్ఓ సార్ దగ్గరికి వచ్చి వినతి పత్రం రాసిచ్చి పెట్రోల్ పోసుకోవడం జరిగింది సార్. ఎంఆర్ఓ గారు సార్ మాట ఇచ్చారు, వాళ్ళని పిలిపించి నేను మాట్లాడి మీకు పరిష్కారం ఏదో ఒకటి చేస్తానని ఎంఆర్ఓ సార్ మాకు హామీ ఇచ్చారు సార్. ముందు తిరిగినప్పుడు కూడా చెప్తాం మాట్లాడతానని అన్నారు సార్. ఎంఆర్ఓ మారిపోవడంతో ఇప్పుడు ఈ ఎంఆర్ఓ సార్ కొత్తగా వచ్చింది సార్. అయితే ఈరోజు కూడా ఒకసారి ఇచ్చి మాట్లాడతా వాళ్ళని పిలిపిస్తానన్నారు సార్. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు కూడా ఇచ్చాను, మాట్లాడితే పరిష్కారం చేస్తామని అన్నారు. అది అదే భూమి తప్ప వేరే ఆదేరు వేయలేదు సార్. అది మాకు మాత్రం రిజిస్ట్రేషన్ కాకపోతే మేము సకుటుంబ పరంగా అందరం సూసైడ్ చేసుకోవడానికైనా సిద్ధ.
ఈ దొడ్డ మానయ్య మల్లేశం అంటళ్ళు ఈ దరఖాస్తు తీసుకొని మా దగ్గరకు వచ్చి ఈ భూమిలో మాకు ఒక అరవై రెండు సంవత్సరాల నుంచి మేమే కాసు చేస్తున్నట్టు వాళ్ళు రికార్డు ఉంది. దాని ప్రకారంగా పట్టదారులను మేము పట్ట చేయమని కోరగా వాళ్ళు ఇంతకాలం నుంచి నిరాకరించారు. నిరాకరించిన దానికి మేము మనస్తాపం చెంది ఈరోజు మీ దగ్గరకు వచ్చి మేము ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాము. కాబట్టి దాని విషయంలో నేను వాళ్ళని పట్టదారులను పిలిపించేసి వివరణ కోరగా వాళ్ళు మేము పట్ట ఎప్పటి నుంచో రికార్డు ఉందో వాళ్ళను వేరేది ఇస్తామని మాట్లాడినా కానీ వాళ్ళు ఒప్పుకోలేరు. తర్వాత ఇప్పుడు ఇప్పుడు మాట్లాడింది ఏంటంటే ఒక వారం రోజులు ఇది మేము సెట్ చేసుకుంటాం మాతోటి అని చెప్పేసి ఇరు వర్గాల ముందు మాట్లాడి వాళ్ళకు వాంగ్మూలం రాయించారు. వాంగ్మూలం ఏంటంటే వాళ్ళు ఈ రోజు నుంచి ముప్పై తారీఖు లోపల మేము వీళ్ళ ఇష్యూ సెట్ చేస్తామని అన్నారు. దానికి ఇరు వర్గాలు ఒప్పుకున్నారు కాబట్టి ఇది వాళ్ళ టైం తీసుకోవడం జరిగింది.